Tollywood super star Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అతడు, ఖలేజా తర్వాత రూపొందిన మూవీయే గుంటూరు కారం. ఇక హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై సూర్యదేవర రాధాకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మించారు. శ్రీలీల హీరోయిన్ గా నటించగా మరో హీరోయిన్ మీనాక్షి చౌదరి కూడా ఈ సినిమాలో స్పెషల్ రోల్ అయితే చేసింది. ఇక తమన్ సంగీతం అందించడం జరిగింది. ఇకపోతే ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ మాత్రం చాలా బాగా అయితే వచ్చింది. మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కూడా కలెక్షన్స్ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము దుమారం చేసింది. ఒకసారి ఎనిమిదో రోజు కలెక్షన్స్ ని గమనించినట్లయితే మాత్రం వరల్డ్ వైడ్ గా 7.45 కోట్లు రాబట్టింది ఈ సినిమా. ఇక గుంటూరు కారం సినిమాకి 130.4 కోట్ల థియేట్రికల్ బిజినెస్ అయితే జరిగింది. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావాలంటే 131 కోట్ల షేర్ అయితే రాబట్టాల్సి ఉంది. ఇక 8 రోజులు పూర్తయ్యేసరికి 100 కోట్ల రూపాయల షేర్ పైగా రాబట్టింది ఈ సినిమా. అయితే బ్రేక్ ఈవెన్ కి ఇంకా 30 కోట్లు మాత్రమే షేర్ పైగా రాబట్టాలి. ఇటువంటి మరిన్ని Tollywood latest box office updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి.